అమ్మా సోదరి అందరికీ చిన్న గారు ఎన్డీఏ కూటమి నాయకులుగా ఎవరు కుర్చీలు కావాలి నుంచి అభినందన తెలియజేసిందిగా కోరుతున్నాం.
చంటి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 1, 2 డివిజన్లు బావిశెట్టివారిపేట ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఘన స్వాగతం పలుకుతూ మన ఏలూరు ఎమ్మెల్యే పరు వారందరికీ కూడా ఉదయపూర్వక
శ్రీనివాసరావు గారు, గౌరవ బాలాజీ గారు, మళ్ళీ మరి అలాగే గౌరవ
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం. బడేటి జై బడేటి.
ఇంత భారీ ఎత్తున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 8వ తారీఖున పాల ప్యాకెట్ల విచారణ కింద ఆయన పెద్ద తిరుపతిలో 28వ తారీఖున మొత్తం యావత్తు కూడా చేస్తుంటే జనం రోజులో రథం తగలెట్టారు. మనం ఏమన్నా మాట్లాడామా? కనకదుర్గమ్మ గుడి దగ్గర సింహాలు ఎత్తుకెళ్ళిపోయారు. మనం ఏమన్నా మాట్లాడామా? ఈ రోజున జరిగింది వాస్తవా కాదా? ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జితో కూడా విచారణ చేపించే స్థాయికి తిరుపతి లడ్డూది వెళ్ళింది అని అంటే వీళ్ళు ఎంత దిగజారిపోయారో అర్థం చేసుకోవాలి. మనం చేసాం, ఏం కార్యక్రమాలు చేసాం? గ్యాస్ బండ్ల రేట్లు పెంచారు, గ్యాస్ డీలర్ల దగ్గర గ్యాస్ గోడౌన్ దగ్గర ధర్నా చేశాం, కరెంటు ఛార్జీలు పెంచారు, సబ్స్టేషన్లు కాడ చేశాం, పెట్రోల్ డీజిల్ పెంచారు, పెట్రోల్ బంకుల దగ్గర చేశాం, చెత్త పన్ను వేశారు, చెత్త పన్ను మీద ఆస్తి పన్ను మీద కార్పొరేషన్ ఆఫీస్ కాడ ధర్నాలు చేశాం, నిత్యావసర వస్తువులు పెరిగినాయి, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ చేశాం, రోడ్లకు గుంతలుంటే గుంతలకు పూజలు చేశాం. రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్ర ప్రజల అవసరాలు తీర్చడానికి మనం చేశాం. ఈ రోజున ఈ సన్యాసి నా కొడుకులు ఈ రోజున వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే నోటికో చంద్రబాబు నాయుడు అంట ఇది ఒక అడ్డం పెట్టుకుని 100 రోజుల్లో కూడా దుర్మార్గపు పాలన, దుష్ట పాలన చేశారంట, అభివృద్ధి లేదంట, సంక్షేమం లేదంట. వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తారు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి అని డిసెంబర్లో పెట్టాడు, వాళ్ళకి ఇచ్చారు ఆడుదాం ఆంధ్రలో వచ్చి చేస్తున్నారు. బాబా డివిజన్లో ఎవరన్నా మాట్లాడతారు? కాగితపూర్వకంగా రాతపూర్వకంగా ఇచ్చారు, మాట్లాడతావా? ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం మా అన్న షేక్ మీరా గారిని.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వహించిన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, ప్రియతమ ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా అన్నగారు ఉరికించి సోడే వెంకటరత్నం అన్నయ్య గారికి అంటే ఏమిటి మరి మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది ఏ విధంగా నడిచింది. మరి 100 రోజుల పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏ విధంగా పరదాలు లేకుండా మరి ఒక సామాన్య కార్యకర్తగా సాహసానికి మరి ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు మీ ఇద్దరు మీరు మరి ఆ ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చి మరి మిమ్మల్ని అందరూ పడుతూ నేను ఎలక్షన్ గారి కాన్స్టిట్యూన్సీలో అబ్జర్వర్గా వెళ్ళా. మరి ఏలూరు కూడా నేను చూడటం జరిగింది. మీకు నమ్మకమైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఉంది కాబట్టి మీరందరూ మరి అందరూ కూడా తండోపతండోపలుగా వచ్చి మరి ఎమ్మెల్యే గారు బ్రహ్మరథం పడుతూ మీరందరూ వస్తున్నారంటే మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధంగా ఉందనేది మీ అందరికీ తెలుసు.
ఎందుకంటే బడేటి ఫ్యామిలీకి సీట్ ఇవ్వగానే మేము ఎంతో సంతోషించాం. ఏంటంటే బడేటి ఫ్యామిలీ అంటే అదొక బ్రాండ్. ఆయన వచ్చారు అంటే ప్రజలందరూ ఎంత గుండెల్లో చెయ్యి వేసుకుని మరీ నిద్రపోతున్నారు. ఎందుకంటే ఎంత చిన్న స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా సమస్యను వచ్చిన వెంటనే ఆయన సమస్యని సాల్వ్ చేసి ఆయన ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా కావాల్సింది అది ఒక్కటే. చాలా సంతోషంగా ఉంది సార్. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఏలూరు నియోజకవర్గం నుంచి ఇంత మంచి కుటుంబం నుంచి మాకు ఎమ్మెల్యే గారిని ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అలాగే భారీ మెజారిటీతో గెలిపించినందుకు ముందు ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గురించి ఎంతైనా వ్యక్తం చేస్తే ఆయన వెంటనే.
మనమందరం కూడా 100 రోజుల క్రితమే మనమందరం కూడా గ్రహించి ఏలూరులో అత్యధిక మెజార్టీని తీసుకొచ్చినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఈ రోజు మేము మంచి ప్రభుత్వాన్ని గుర్తు చేయవలసిన అవసరం లేదు. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వస్తే మా యొక్క పేదల బడుగు బలహీన వర్గాల మరి అవసరాలు తీర్చేటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని మీరు ఈ యొక్క ప్రాంతం నుంచి అత్యధిక మెజార్టీతో మన శాసనసభ్యుల్ని గెలిపించుకోవడం జరిగింది. ఎన్నికలకు ముందు ఇదే ప్రాంతంలోకి విచ్చేసినప్పుడు మరి ఈ యొక్క బడేటి రాధాకృష్ణ చంటి గారు ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు ఆ యొక్క భూలోకమ్మ మన అందరి ఆరాధ్య దైవమైనటువంటి భూలోకమ్మ ఆశీస్సులు తీసుకోవటం, మరి నన్ను గెలిపించిన తర్వాత ఈ ప్రాంత సోదరుడు మొక్కుబడి తీర్చుకోమంటే మరి ఆ భూలోకమ్మ మరి కేవలం గెలిపే కాకుండా 63,000 మెజార్టీనిచ్చి ఆశీర్వదించినటువంటి మన ఆరాధ్య దైవం ఆవిడ మొక్కుబడి కూడా మొన్న వారి దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఈ ప్రాంతంలో ఆదివారం నాడు మరి ఆ మొక్కుబడిని కూడా తీర్చుకో.
కూడా మన పెద్దలందరూ కూడా మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. ఈ 100 రోజులు పండుగని మరి 7 రోజుల పాటు కూడా మన ఏలూరు నగరంలో నిర్వహించుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. మరి మీ అందరూ కూడా ఏదైతే ఒక భరోసాతో మీ అందరూ కూడా ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని మరి గెలిపించిన తర్వాత హామీని కూడా మీకు ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా మన ప్రభుత్వం మరి ముందుకెళ్తూ ఉంది. దానిలో భాగంగానే ఈ 100 రోజుల్లో మరి మీ అందరికీ తెలుసు, ఏదైతే మరి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మీరు అందరూ కూడా చూశారు ఏ విధంగా ఆయన అంత వయసులో కూడా మరి అక్కడ అన్నీ కూడా పర్యవేక్షిస్తూ మరి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులను అందరినీ కూడా అక్కడ ఇన్వాల్వ్ చేసి అవన్నీ కూడా పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దే వరకు కూడా ఆయన నిద్రాహారాలు లేకుండా ఆయన ఏ విధంగా శ్రమ పడ్డారో మరి ఆయన మీ అందరు కూడా ఏదైతే మీకు మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుస్తారు.
మొట్టమొదటి సంతకమే మరి పెన్షన్ల పెంపుపై మరి ఆయన పెట్టడం జరిగింది. ప్రతి 1వ తారీఖు కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ముఖ్యంగా మరి పేదవారికి ఎంతో మంది వారికి అండగా నిలుస్తూ వారికి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే వచ్చే నెల నుంచి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అలాగే చెత్తపై పన్ను ఉండి అది కూడా రద్దు చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏలూరు నగర అభివృద్ధికి విషయానికి వస్తే మరి మీ అందరూ కూడా మరి చరిత్రలో ఎక్కడ ఎప్పుడూ లేని విధంగా 63,000 మెజారిటీతో మన శాసనసభ్యులు వారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించారు. మరి మీ అందరి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఒమ్ము చేయకుండా మేమందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, పొద్దుటే 6 గంటల నుంచి కూడా సాయంత్రం 9 గంటల వరకు మరి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటూ మరి ప్రతి ఒక్క సమస్యని కూడా తెలుసుకుంటూ పరిష్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అక్కడ సమస్య ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఆయన ప్రత్యేకంగా మరి శ్రద్ధ తీసుకుని ఆ సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తూ ఉన్నారు. మరి అందరినీ కూడా ఒక కుటుంబంగా మరి పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని నగర అభివృద్ధికి ముందడుగు వేస్తున్నటువంటి శాసనసభ్యుల వారిని మరి మేమందరం కూడా ఆదర్శంగా తీసుకొని వారి వెంట మేమందరం కూడా 4 రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైతే కాజువే శనివారపేట కాజువే వంతెనకి సంబంధించి మరి ఇంకా రానున్న రోజుల్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా మరి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కాదు బడేటి కుటుంబం గెలిచినా ఓడిపోయినా ఆపదని ఇంటికి వస్తే కాపాడే కుటుంబం బడేటి రాధాకృష్ణ కుటుంబం. ఇది బడేటి జనతా గ్యారేజ్. ఇక్కడ ఎవరి అవసరాలు తెలిసిపోతాయి. కాబట్టి మా దేవుడు మనందరి దేవర బడేటి రాధాకృష్ణ చంటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గుమ్మాయింపులో మమ్మల్ని కూర్చోబెట్టి వీళ్ళందరూ ఏంటి ఇలా వాయిస్తున్నారు అని అనుకుంటున్నారు మీరు. కానీ జరుగుతుంది అనేది మీరు అందరూ కూడా నమ్మాలి. జరుగుతున్న విషయాలు మీకు తెలియాలనే ఉద్దేశంతోనే. బావిశెట్టి వారి పేట అంటే బడేటి వారి కోట ఇది, అవునా కాదా? అలాగే భూలోకమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, పోయింది రాక్షస ప్రభుత్వం, వచ్చింది రామరాజ్యం. అందరికీ కూడా మేలు జరగటానికే రామరాజ్యం లాంటి రాముడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అహర్నిశలు కష్టపడుతూ మేము ఉదయం 6ంటి కాడ నుంచి రాత్రి 9 వరకు ఉంటున్నాం. ఆయన ఉదయం 6ంటి కాడ నుంచి రాత్రి 11, 12ంటికి కూడా ఆయన అలాగే ఉంటారు. అలాగే రోజు 4 గంటలే పడుకుంటూ రాష్ట్రం కోసం ఆహార నీళ్లు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని మేమందరం కూడా పనిచేయవలసిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యతను మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఎవరికి అన్యాయం జరగకూడదు అనే ఒక నినాదం ఏదైతే తీసుకున్నామో, ఇదివరకు ఇంటింటికి వచ్చి ఏదైతే మాట ఇచ్చామో, అలాగే మీకు మంచినీటిది పోయింది అంటే వెంటనే 8.5 లక్షల్లో మీకు బోరు కూడా ఇమీడియట్గా వేయించడం ఎందుకు జరిగింది బాధ్యత మీకు అందరికి. ఏ సమస్య వచ్చినా సరే మా ఇంటికి మేము వెళ్ళొచ్చు అని ధైర్యంగా వచ్చే పరిస్థితి మీ అందరికీ కల్పించాం. ఇదివరకు ఏ అన్యాయం జరిగినా కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి మీ అందరికీ కూడా ఉండేది. అలాగే మీ అందరికీ కూడా ఏదైతే అప్పుడులో హామీ ఇచ్చామో, టిడ్కో ఇంటికి బుజ్జి గారు ఉండగా డీడీ కట్టించిన ప్రతి ఒక్కరికి కూడా టిడ్కో ఇల్లు పరిచే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు దాంట్లో ఇబ్బంది పడవలసిన పని ఏం లేదు. అలాగే పెన్షన్ పరంగా ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చామో, పోయిన ప్రతి పెన్షన్ని కూడా అర్హత ఉన్న వాళ్ళని ప్రతిదీ కూడా మళ్ళీ ఆ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మంచి ప్రభుత్వం ఇది అనేది కార్యక్రమం, మరి ఇవాళ ముగింపు కూడా ఏదైతే మా పేట అనుకున్నామో ఇక్కడే పెట్టాం ముగింపు కార్యక్రమం. మరి అనేక సార్లు 3 సార్లు వచ్చారన్నా కూడా అదే ఆదివారం నాడు ముగింపు కార్యక్రమం కూడా ఇక్కడే ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ పెట్టాం. ఇక్కడికి వచ్చిన మరి మహిళా మనులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. రేపు ఇతరత్ర ఏ అవసరం వచ్చినా సరే ఏదైతే గ్యాస్ బండ్ ఇస్తామన్నామో ఆ గ్యాస్ బండ్ కూడా దీపావళి కాదు కనుక, అంటే అందరూ దీపం పథకం ఉన్న వాళ్ళకి వస్తుంది అనుకుంటున్నారు. దీపం పథకం ఉండటం కాదు, తెల్ల రేషన్ కార్డు ప్రతిపాదిక ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ బండ్ వస్తుందని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నా. ఎందుకంటే దీపావళి కాబట్టి అందరికీ కూడా ఆ రోజున ఇస్తే గుర్తుండిపోద్దన్న ఉద్దేశంతో ఆ రోజున ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మీ అందరికీ కూడా మార్చి నెలాఖరు వరకు ఇప్పుడున్న ఇల్లు కూడా మీరు కట్టుకుంటాను అనేది ఎవరికైనా ఉంటే 1,80,000 రూపాయలు ఇస్తారు. మీరు చాలా మంది డ్వాక్రా గ్రూపుల ద్వారా 35,000 కూడా కట్టున్నారు. 1,80,000 ఆ 35,000తో మీరు ఇల్లు కట్టుకుంటాను అంటే మార్చి నెలాఖరు వరకు ఇవ్వడం జరుగుద్ది. లేని పక్షంలో మీకు వద్దన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే కట్టారో ఆ 35,000 రూపాయలు మీకు రిటర్న్ ఇచ్చేయడం జరుగుద్ది. మీ స్థలం అలాగే ఉంటది. మార్చి తర్వాత మళ్ళీ స్కీమ్ వస్తుంది. ఏంటి మాకు స్థలమే ఉంది ఇది ఇవ్వలేదనేది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అలాగే ఆళ్ళ నాని గారు అంటే అనకూడదు కానీ అంటున్నా, ఒక ఆలోచన లేకుండా రోడ్లు డ్రైన్లు లేకోకుండా మీకు ఆ ఇల్లు ఇస్తే మీరు ఎలాగుంటారనేది మీరు అందరూ కూడా ఆలోచించండి. మీకు ఇల్లు కట్టుకుంటారు, వర్షాకాలం వస్తే అక్కడికి వెళ్తానికి లేదు. దానికి వెయ్యాలి అంటే రోడ్లు డ్రైన్ వేయాలంటే 3 కాలనీలు కలిపి 100 కోట్ల రూపాయలు అవుద్ది. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితిలో 100 కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి అవునా కాదా మీరు ఆలోచించాలి. ముందు రోడ్లు డ్రైన్లు వేసి ఉంటే మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఇబ్బంది ఉందనుకున్నారో ముందుగా అక్కడ కట్టుకుని అక్కడికి వెళ్ళటం జరిగేది. ఇవాళ చాలా మంది 10 లక్షలు కూడా పెట్టుబడి పెట్టి అక్కడ ఇల్లు కట్టి ఇవాళ ఆకాశం వెంక చూస్తున్నారు. అలాగే మీ డబ్బులను పాడు చేసుకోవద్దు. తప్పనిసరిగా గవర్నమెంట్ 2.5 లక్షలు కానీ 4 లక్షలు కానీ మార్చి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది. చేసినప్పుడు మరి మీ అందరూ కూడా అప్పుడు కట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఈలోపు మీరు ఎవరు కట్టుకుంటా అన్న మార్చిలోపు 1,80,000 మటుకు మీకు ఇవ్వడం జరుగుద్ది. అలాగే మేము 35,000 ఏదైతే ఉన్నాయో మీ అకౌంట్ నుంచి డ్వాక్రా గ్రూపుల్లో వసూలు చేశారో ఆ 35,000 రూపాయలు కూడా అలాగే బ్యాంక్ అకౌంట్లో పెట్టారు. మిమ్మల్ని మోసం చేద్దాం అనుకుని అసలు రాష్ట్రంలో ఎక్కడా కలెక్ట్ చేయలే 35,000 ఏలూరు నియోజకవర్గంలోనే కలెక్ట్ చేశారు. మీ అందరిని బలవంతం పెట్టి భయపెట్టి కట్టమని చెప్పారు. కానీ మేము 35,000కి వచ్చిన ఇదేమి లేదు, తప్పనిసరిగా మీకు ఆ 35,000 కావాలంటే 35,000 ఇస్తాం. అది ఒక 10 రోజుల్లోపు దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని స్కీము వారీగా అందరికీ కూడా ఇవ్వటం జరుగుద్ది. అలాగే ఏ సమస్య వచ్చినా, హాస్పిటల్ పని వచ్చినా, ఏదొచ్చినా సరే నిర్భయంగా మీరు ఫోన్ అయినా చేయొచ్చు. ఏదైతే ఆ రోజు నా ఫోన్ నెంబర్ ప్రతిదీ ఎప్పుడు పనిచేస్తున్నానో అదే విధంగా మీరు ఫోన్ అయినా చేయొచ్చు. మీకు ఇబ్బంది అనుకుంటే ఇక్కడే మీరు కాలువ దాటితే మా ఇల్లు ఉంటుంది కాబట్టి అక్కడికైనా రావచ్చు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటానని ఏదైతే చెప్పానో ఈ 100 రోజులే కాదు, 1880 రోజులు కూడా మీ అందరికీ కూడా అందుబాటులోనే ఉంటాను. మొట్టమొదటి రోజు నుంచి చివరి రోజు వరకు మీకు అందుబాటులోనే ఉంటాను. అందరి పని చేస్తానే ఉంటాను. నేను సభాముఖం మీ అందరికీ చేస్తూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ప్రతి కార్యక్రమానికి వచ్చేంత దిగ్విజయం చేశారు. ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాను.
తర్వాత సార్. నెక్స్ట్ ఎమ్మెల్యే బలరాం గారికి.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.